అంటే Satyanarayana Murali Mudiraj
వారిపైన అమ్మవారి
temple
chairperson
అందుకే ఈసారి ఈ పండుగ మనం చాలా ప్రత్యేకంగా చేసుకుంటాము. ప్లస్
పాతపట్నంలో నా జాతరే యాదమ్మ, పరుగు పరుగున నువ్వు పదవే యాదమ్మ, మైసాక్షి గుగ్గిలాల పొగలే యాదమ్మ, ఉజ్జయిని మాత.
అభినందనలు తెలియజేస్తున్నాము. దయచేసి గోపురాలను అమ్మవారి సన్నిధిలోకి చేయాలి.
అయితే అడ్డుగా ఉండకండి. రమేష్ గౌడ్ గారు 25 సంవత్సరాలు బాగుపడితే వారి పుత్రరత్నం దినేష్ గౌడ్ గారు మొదటిసారిగా ఎంతో అద్భుతంగా, దినేష్ గౌడ్ చాలా అద్భుతంగా యువకుడు పోతరాజు శాంతి వహించాలి. దినేష్ గౌడ్ గారు శాంతిగా శాంతి వహించాలి. శాంతంగా ముందుకు రావాలి.
మరి యొక్క ముఖ్య ఆర్యవైశ్య చైర్పర్సన్ కల్వా సుజాత గారు,
శాంతంగా ముందుకు అల్లవాలు సుజాత గారు, వైశ్య కార్పొరేషన్. దినేష్ గౌడ్,
ఈటల రాజేందర్ గారి యొక్క కోడలు
రమేష్ గౌడ్ గారి పుట్టరత్నం, అద్భుతమైన విన్యాసాలు,
ఈటల క్షమిత వారు అమ్మవారిని దర్శించుకొని తిరిగి వెళ్తున్నారు. వారికి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అద్భుతమైన విన్యాసాలు. కంగ్రాచులేషన్స్, అభినందనలు. తండ్రి పేరు నిలబెట్టి దినేష్ గౌడ్ గారు. భయపడుతున్నాను అదే దేవుడు నెమ్మదిగా భయపడకండి,
ఈ ఏడాది అమ్మవారి యొక్క పోతురాజ్, అమ్మవారి యొక్క పోతురాజ్
బ్యాండ్ వారు స్టేజ్ మీదకి రావాలండి.
Ward number 7
temple committee band వారు స్టేజ్ మీదకి రావాలి. పోతురాజు గారు వేదిక మీదకి వచ్చారు. దయచేసి టెంపుల్ బ్యాండ్ కమిటీ వాళ్ళు ప్రెసిడెంట్ గారు అంటే సత్యనారాయణ మురళీ ముదిరాజ్.
ఈటల రాజేందర్ గారి కోడలు గారు Kshamitha madam,
Aryavysya chairperson state Kalva Sujatha గారు అమ్మవారి సన్నిధిలో అమ్మవారిని దర్శించుకొని వచ్చారు.
we are welcoming you ma'am. Kshamitha madam, JD
వారికి మా ఎండోమెంట్ తరఫు నుండి మరియు
director గారు ఈటల రాజేందర్ గారు. శాంతంగా ముందుకెళ్ళాలి. ఓకే, ఎస్, రమేష్ గౌడ్ గారికి ధన్యవాదాలు, దినేష్ గౌడ్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మరొక మన ముఖ్య అతిథి ఈటెల క్షమిత మేడం, ఈటెల రాజేందర్ గారి కోడలు గారు జాయిన్.
Leader, MP of Malkajgiri. Madam, thank you so much.
మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక ఇది 10 సంవత్సరం బోనం మనం చేసుకుంటున్నాం ఇక్కడ. అట్లానే ఇప్పుడు ఇది ఆషాఢ మాసం బోనం, అందుకే ఈసారి ఈ పండుగ మనం చాలా ప్రత్యేకంగా చేసుకుంటాము. ప్లస్ మనం ఈ అమ్మవారిని చూసినట్టయితే ఆల్మోస్ట్ ఒక 200 సంవత్సరం నుండి ఉన్న ఆలయం ఇది. సో అందుకే మీరు అందరు కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని బోనాల పండుగ మంచిగా జరుపుకుంటారని నేను ఆశిస్తున్నా. Thank you.
Thank you, ma'am. Wonderful, short and sweet, sweet, sweet speech, ma'am. Thank you. మీరు రావడమే మాకు పెద్ద పండుగ.